ఇక సింగరేణి సంస్థలో ఎల్లో కార్డ్, రెడ్ కార్డు విధానాన్ని అమలు చేయడాన్ని నిరసిస్తూ అడ్రియాల లాంగ్ వాల్ ప్రాజెక్టుపై ఏఐటీయూసీ తమ నిరసనను తెలియజేశారు. మేరకు సింగరేణి సంస్థలో ఎప్పుడూ లేని విధంగా కొత్త పద్ధతిని అమలు చేయడాన్ని నిరసిస్తూ సోమవారం గనిపై ఎల్లో కార్డ్, రెడ్ కార్డులను దగ్ధం చేసి ఏఐటీయూసీ నాయకులు తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా AITUC deputy general secretary YV Rao మాట్లాడుతూ సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తి చేసే సంస్థ అన్నారు. క్రింది స్థాయి అధికారులకు రెడ్, ఎల్లో కార్డు అమలు చేయడం అనేది వారిని ఆందోళనకు గురి చేయడమేనని తెలియజేశారు. గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి ఎన్ని రోజులు అయినా కూడా లెటర్ ఇవ్వకుండా యాజమాన్యం కుట్రలు చేస్తుందని తెలియజేశారు. కార్మికులకు కార్డులు ఇవ్వడం ఆపి యాజమాన్యం రక్షణ మీద దృష్టి సారించాలని తెలియజేశారు.
రాజకీయం ఉన్నది. ఎందుకంటే దాంట్లో స్టేట్ గవర్నమెంట్, ఐఎన్టీయూసీ వీళ్ళు ప్లే చేస్తారు. సరే, దానికి మేము డైరెక్ట్గా చెప్పినాం, దానికి దీనికి సంబంధం లేదని. ఇప్పటి వరకు 6 నెలలు అయింది, ఇప్పటిదాకా లెటర్ ఇవ్వలేదు. సరే, ఇవ్వకపోయినా మేము పోయి మాట్లాడతాం. ఎందుకంటే కార్మికులే మాకు లెటర్ ఇచ్చారు, కార్మికులు ఓట్లేసి గెలిపించారు. కాబట్టి వాళ్ళు లెటర్ ఇచ్చింది అని ఇవ్వకపోతే మేము పోయినప్పుడు మాట్లాడాల్సిందని చెప్పినాం, మాట్లాడతాం చెప్పినాం. ఇప్పుడు అంటే కంపెనీ రికగ్నైజ్డ్ యూనియన్ తోటి మాట్లాడకుండా ఇప్పుడు ఒక సర్క్యులర్ వచ్చింది. అదేం సర్క్యులర్ అంటే ఎవరైనా సేఫ్టీ విషయంలో మిస్టేక్ చేస్తే, లేకుంటే ఏదైనా డ్యూటీ లోపల ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వాళ్ళకి ఎల్లో కార్డు ఒకటి ఇవ్వండి. ఎల్లో కార్డు 3 ఎల్లో కార్డులు ఇచ్చిన తర్వాత రెడ్ కార్డు ఇవ్వండి. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఎల్లో కార్డు అంటే దానికి ఒక వార్నింగ్ లెటర్ లెక్క ఇచ్చి 3 సార్లు ఇచ్చిన తర్వాత రెడ్ కార్డు ఇవ్వండి. అంటే రెడ్ కార్డు ఇచ్చిన తర్వాత నువ్వు యాక్షన్ ఏదైనా తీసుకోవచ్చు అన్నట్టు. ఈ పద్ధతిలో ఇది ఫోర్మెన్లు కిందోళ్ళకి ఇవ్వాలి, ఫోర్మెన్లు వర్కర్లకు ఇవ్వాలి, అంటే వాళ్ళని సఫర్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కొత్త సిస్టమ్ తీసుకొచ్చి ముందట పెట్టిండు. ఇది బొగ్గు తీయాలి, బొగ్గు తీయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. బొగ్గు తీయడము ఆ గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడినట్టు హాకీ ఆడితే ఏదైతే కార్డు చూపెడతారో ఆ కార్డులు చూపెట్టి పని చేయించుకోవాలని చూస్తూ ఉన్నది యాజమాన్యం. ఈ కార్డులు గీడ్లు ఈ సింగరేణిలో చెల్లవు, ఇది అదేదో ఉంటే నువ్వు వేరే కాడ చూసుకో అని చెప్పినాం.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు కందికట్ల సమ్మయ్య, గంగాధర్ కుమార్, రాజేందర్ నాయక్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలం వేయడం నిరసిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. RG3 GM కార్యాలయం ఎదుట చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్షలలో నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలం వేయడం ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణను అడ్డుకోవాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలియజేశారు.
బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణ కోసం బీజేపీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా త్రూఅవుట్ సింగరేణిలో ఏఐటీసీ ఆధ్వర్యంలో పోరాట కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. మొన్న టోటల్ కలెక్టర్ ఆఫీసుల ముట్టడి కార్యక్రమాన్ని కోల్ బెల్ట్ ఏరియా మొత్తం కూడా చేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అన్ని జిఎం ఆఫీసుల ముందర రిలే నిరాహార దీక్షలు వారం రోజులు చేయడం అనేది జరుగుతుంది. అప్పటికి కూడా గవర్నమెంట్ దిగిరాకపోతే దీని మీద ఏఐటీసీగా నిర్ణయాలు తీసుకొని పోరాట కార్యక్రమాలు రూపొందిస్తాం. తప్పనిసరిగా ఈ సింగరేణికి కేటాయించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, అది మోదీకి సపోర్ట్ చేస్తూ బొగ్గు బ్లాకులు ప్రైవేట్కి ఇవ్వడం అనేది జరిగింది. 2 మైన్స్ ప్రైవేట్కి ఇచ్చిండ్రు. అట్నే తాడిచెర్ల మైన్ కూడా ప్రైవేట్కి ఇవ్వడం జరిగింది. ఏ ప్రభుత్వాలున్నా కూడా మన సింగరేణికి సపోర్ట్ చేసే ప్రభుత్వాలు, కార్మిక వర్గానికి సపోర్ట్ చేసే ప్రభుత్వాలు కావు. కాబట్టి ఏఐటీసీగా గత 100 సంవత్సరాల నుంచి ఈ సింగరేణిలో 70 సంవత్సరాల నుంచి ఈ సింగరేణి కార్మికుల కోసం, అదేవిధంగా సింగరేణి బ్లాకుల కోసం, సింగరేణి భవిష్యత్తు కోసం ఏఐటీసీగా కృషి చేయడం జరుగుతుంది. 1,16,000 మంది కార్మికులు ఉండే, 36 అండర్గ్రౌండ్ మైన్లు, 13 ఓపెన్ కాస్ట్ ఉండే. అటువంటిది ఈ రోజున 40,000 మందికి కుదించబడ్డారు. అండర్గ్రౌండ్ మైన్స్ కూడా 26 అండర్గ్రౌండ్ మైన్స్ అయిపోయినాయి, 19 ఓపెన్ కాస్ట్ అయినాయి. Man power.